Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఇంకొక ఈజీ స్నాక్ ఐటెంతో మీ ముందుకు వచ్చేసానండి. నేను ఈరోజు ఆలూ బజ్జీలు పోస్ట్ చేస్తున్నాను. ఆలూ బజ్జీలు చాలా ఇష్టంగా చాలా త్వరగా క్విక్గా చేసేసుకోవచ్చు కదా. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ఆలూ బజ్జీలు చేసుకొని చూడండి, చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. తక్కువ ఆయిల్తో ఎన్నో బజ్జీలు చేసుకోవచ్చు మనం. ఇలా రెండే రెండు పొటాటోతో ఎన్ని బజ్జీలు చేసుకోవచ్చో కదా మనం ఒకసారి ప్రాసెస్ అయితే చూసేద్దాం. నేనైతే ఒక బౌల్ ఇంకా స్ట్రైనర్ తీసుకొని ఒక 1 కప్ వరకు శనగపిండి తీసుకున్నానండి. శనగపిండి తీసుకొని చక్కగా జల్లించుకోవాలి. ఇలా ఉండలు లేకుండా జల్లించుకుంటే మనకి బజ్జీలు చాలా బాగా వస్తాయండి. అందుకని పిండిని మనం ఇలా చక్కగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత చూసారా, ఇలా లాస్ట్లో వేస్ట్ పార్టికల్స్ వస్తాయి కదా, వాటిని అయితే మనం అవాయిడ్ చేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. bajji మంచి కలర్ రావడానికి పసుపు యాడ్ చేసుకుంటున్నానండి. తర్వాత కొంచెం సాల్టు, ఇంకా తర్వాత చిల్లీ పౌడర్, కారం మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. కారం ఎక్కువగా ఉంటేనే కొంచెం టేస్టీగా ఉంటాయి. తర్వాత సాల్ట్, తర్వాత వంట సోడా కూడా వేసుకున్నాను కొంచెం. తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకొని ఎంత కావాలంటే అంత వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. వాటరు కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. ఎక్కువ ఒకసారి యాడ్ చేసుకున్నామంటే పిండి మొత్తం లూజ్ అయిపోతుంది, మనకి ఆ ఆలూకి బ్యాటర్ అంతా అంటుకోదండి. అందుకనే కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే నేను కొంచెం రైస్ ఫ్లోర్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి క్రిస్పీ కోసం. మీకు బాగా క్రిస్పీగా కావాలంటే 2 స్పూన్స్ యాడ్ చేసుకోండి. నాకు ఈ క్వాంటిటీకి అయితే ఆ 1 స్పూన్ వరకు అయితే సరిపోతుంది. నేను సాల్ట్ చెక్ చేసుకుంటే నాకు సాల్ట్ తగ్గిందండి, అందుకని సాల్ట్ వేసుకుంటున్నాను. ఈ స్టేజ్లోనే మనం మొత్తం ఉప్పు కారము అన్నీ సెట్ చేసుకోవాలి, లేదంటే మనకి bajji అంత టేస్టీగా రాదు. అందుకని ఉప్పు కారం అంత పర్ఫెక్ట్గా చూసుకోండి. తర్వాత ఇప్పుడు ఒక 10 నిమిషాల పాటు ఈ బ్యాటర్ పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రై కోసం వేడి చేసుకుందామండి. ఆయిల్ అయితే పెట్టుకొని నేను హీట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు బ్యాటర్ తీసుకొని దాంట్లోకి కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
చూసారా, ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదా. అప్పుడు ఇంకా మనం ఆలు అయితే కట్ చేసేసుకుందాం. ముందు కట్ చేసుకుంటే నల్లగా అయిపోతాయని నేను ముందు కట్ చేసుకోలేదు, ఇప్పుడు కట్ చేసుకుంటున్నానండి. ముందు కట్ చేసుకునే లేకైతే మీరు వాటిని ఉప్పు నీళ్ళలో వేసుకోండి. నేనైతే అప్పటికప్పుడే కట్ చేసుకొని వేసేసుకుంటున్నాను, అందుకనే నేను ఉప్పు నీళ్ళలో వేయలేదు. మీరైతే ఉప్పు నీళ్ళలో వేసుకోండి ముందు కట్ చేసుకుంటే. నేను ఇలా స్లైస్ ఉన్నదాన్ని తీసుకొని ఆ మేకర్తో కట్ చేసుకుంటున్నాను. లేదు మీ దగ్గర లేకపోతే చాకుతో సన్నగా కట్ చేసుకోండి. చూడండి ఎంత సన్నగా వచ్చినాయి కదా ఆ మేకర్తో అయితే. ఇప్పుడు వాటిని నేను ఇలా bajji బ్యాటర్లో డిప్ చేసుకుంటున్నాను. డిప్ చేసుకొని వన్ బై వన్ వేసుకోవాలండి స్లోగా. ఒకదానికొకటి వేసుకుంటే ఇలా చక్కగా మనకి ఆయిల్ కనుక బాగా బాగా హీట్ ఎక్కితే ఇలా వెంటనే పైకి వస్తాయండి bajji వేయగానే. చూడండి కలర్ కూడా చేంజ్ అయింది కదా ఒక పక్క, ఇంకొక వైపు కూడా తిప్పేసుకొని మనం బాగా ఫ్రై చేసుకుందాం బజ్జీని. చూడండి మనం ఎన్ని బజ్జీలు వచ్చినాయో. మన రెండే రెండు పొటాటోస్తో ఇలా ఎన్నో బజ్జీలు చేసుకోవచ్చు. చూడండి ఇలా బయటకైతే నేను తీసేసుకుంటున్నాను. చూడండి మంచి కలర్తో చాలా బాగా వచ్చినాయి కదా. ఇలా మనం బయట కొనే బదులు ఇలా హెల్తీగా ఇంట్లోనే రెడీ చేసేసుకుంటే మనకి ఎన్ని కావాలంటే అన్ని బజ్జీలు చాలా ఇష్టంగా తినేస్తారండి పిల్లలు. చూడండి ఎంత బాగా వచ్చినాయో బజ్జీలు కూడా చక్కగా కోట్ అయ్యి. దీన్ని టమాటా కెచప్తో నేనైతే సర్వ్ చేసుకుంటున్నాను. ఎవరైనా నా ఛానల్ ఈ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Please support my channel. Please like, share, subscribe.